మేము అడుగుతున్న పాయింట్ ఒకటే, ఈ ప్రొద్దుటూరుకు చేసినది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరు తప్ప, వీళ్ళిద్దరు సీఎంలుగా ఉండే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు చేయలే. నీకు మనసుంటే 2014 నుంచి నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, నీది గవర్నమెంట్. ఈ ప్రొద్దుటూరు అభివృద్ధికి ఏం తెచ్చినావు అని అడుగుతున్నాం. నువ్వు చెప్పగలుగుతావా? రేపు మీ చంద్రబాబు వస్తున్నాడు 30వ తేదీ సభలో, ఈ ప్రొద్దుటూరుకు రాజశేఖర రెడ్డి పుణ్యాన ఈ కాలేజీ తెచ్చినా, ఈ హాస్పిటల్ తెచ్చినా, ఇంకోటో ఇంకోటో ఏమన్నా చెప్పగలుగుతావా? నీకు దమ్ము ధైర్యం ఉందా చెప్పనీకి? పెద్ద చెప్పలేవు. చెప్తే నిన్ను దించుతాడా అనే చంద్రబాబు. మేము అడుగుతుండేది, నువ్వు ఇప్పుడు ఎవరు జెండా పట్టినావు? కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినావా, తెలుగుదేశం పార్టీ జెండా పట్టినావా? తెలుగుదేశం పార్టీ జెండా పట్టి ఓట్లు అడుగుతున్నావు. మేము అడుగుతుండేది తెలుగుదేశం ఏం చేసింది ఈ ప్రొద్దుటూరుకు, అది చెప్పు పెద్ద. కాంగ్రెస్ పార్టీ చేసినది కాదు, రాజశేఖర రెడ్డి చేసినది కాదు. మేమే చెప్తున్నాం, ఈ జిల్లాకు ఈ ప్రొద్దుటూరుకు చేసి ఉంటే రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన చేసినాడు, లేదా జగన్మోహన్ రెడ్డి చేసినాడు. అంతకు మించి ఏ సీఎం చేయలే. నువ్వు 2014 నుంచి 19 వరకు మీదే గవర్నమెంట్, ఏం చేసినావు? ఇది చెప్పమంటే శ్వేతపత్రం ఇస్తావా, అది ఇస్తావా? ఎందుకు ఇస్తలే? మా ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఫలాని అభివృద్ధి చేసినాం, ఇది చేసినాం, ఇది చేసినామని చెప్తున్నాడు. 24,000 మంది పట్టాలు ఇచ్చినాం, నువ్వు ఒక్క పట్టా ఇప్పించినావు ల్యాండ్ అక్విజిషన్ కు పోయి. రాజశేఖర రెడ్డి హయాంలో చేసినట్టు 50, 100, 150, 200 ఎలక్షన్ మూమెంట్ లో పట్టాలు ఇప్పించావు. అది ఎవరిది? ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు జరిగింది? రాజశేఖర రెడ్డి సార్ హయాంలో. మీ హయాంలో ఏం జరిగిందో చెప్పు అంటున్నారు. నువ్వు నిజంగా రాజశేఖర రెడ్డి భక్తుడు అయితే రేపు తెలుగుదేశం చంద్రబాబు మీటింగ్ లో ఈ ప్రొద్దుటూరుకు చేసి ఉంటే రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది ఈ పనులన్నీ అని చెప్పగలుగుతావా? చెప్తానే నీకు టికెట్ ఊస్టింగ్, మళ్ళా ప్రవీణ్ వస్తాడు సీన్లోకి, నువ్వు చెప్పు చూద్దాం. చెప్పలేవు. మేము అడుగుతున్న పాయింట్, నిన్ను సూటిగా మీ తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఏమిచ్చినారు ఈ ప్రొద్దుటూరుకు అంటున్నాం. మేము ఇచ్చినట్టు చెప్పినాడు మా ఎమ్మెల్యే, రోజు చెప్తున్నారు. నువ్వు ఇచ్చినట్టు చెప్పు. నువ్వు ఏందో రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చినట్టు చెప్తున్నావు, సిగ్గుపోతాది, నవ్వుతున్నారు ప్రజలు. ఇది రాజశేఖర రెడ్డి ఇచ్చింది, చంద్రబాబు ఇచ్చింది అని. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ కుప్పలు కుప్పలు గ్రాంట్లు ఇచ్చే ఎనికి పంపించినావు పెద్ద ఆయన, 400-500 కోట్ల రూపాయలు ఎనికి పంపించినావు. అది తెల్లా అందరికీ తెలుసు పెద్ద ఆయన ప్రొద్దుటూరులో.